ఎస్తేరు పుస్తకం రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల ప్రకారంగా ద్వారపాలకుడుగా పనిచేస్తున్న ఈ మొర్దెకై పనిలో నమ్మకత్వాన్ని కనపరిచాడని, చిన్న సమాచారం చేరవేయడం వల్ల రాజు ప్రాణాలు కాపాడబడ్డాయని. నమ్మకత్వం, మొర్దెకై బలం ఏంటి? నమ్మకత్వం. మొర్దెకై బలం ఏంటి? తన కొరకు ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. మొర్దెకై బలం నమ్మకత్వం. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారంగా నమ్మకస్తుని మెండైన దీవెనలు అని బైబిల్ సెలవిస్తుంది. ఏ విషయాల్లో నమ్మకం ఉండాలయ్యా అని ఎందుకు అడుగుతామంటే, నమ్మకస్తునికి మెండైన దెబ్బలు అంటే అమ్మో దెబ్బలా, కొట్టేవాడంటే ఎవరికైనా భయమే, పెట్టేవాడంటే ఎవరికైనా తీపే. దెబ్బలని లేదు, నమ్మకస్తుని మెండైనా దెబ్బలంటే అమ్మో నాకు వద్దాయి అంటాం. దీవెలు కదా, అసలు మనకే కావాలని ఎగబడతాం, నాకు కావాలి నాకు కావాలని. ఆ దీవెనలు పొందాలంటే నమ్మకత్వాన్ని కనపరచాలి. ఏ విషయంలో నమ్మకాన్ని కనపరచాలయ్యా అని మనం అడిగితే పౌలు అపోస్తలుడు తిమోతి పాస్టర్ గారితో అంటున్నారు, అన్ని విషయాల్లో నమ్మకస్తులుగా ఉండాలి. పలానా విషయాల్లో నమ్మకాన్ని కనపరిస్తే చాలు. ఇప్పుడు ఎగ్జామ్ పేపర్ ఉందనుకోండి, ఇదిగో టీచర్ చెప్తారు, మీరు కంగారు పడి పేపర్ మొత్తం చూస్తా తన ములకలు అవ్వకండి, కనీసం గ్రేస్ మార్కులు ఆ పాస్ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉండే ఆ ప్రశ్నలు ఉంటాయి, అవి అటెంప్ట్ చేయండి ముందల, తర్వాత అవకాశం ఉంటే మిగతాయి అన్నట్లుగా ఈ విషయాల్లో నమ్మకం ఉంటే చాలు అని చెప్పట్లేదు. అన్ని విషయాల్లో బైబిల్ అధ్యాయంలో నాకు ఐదు సంగతులు కనబడ్డాయి. ఆ ఐదు సంగతుల మీద ప్రస్తావించుకుంటూ వచ్చాను. ఒకటి, ఒక వ్యక్తి దేవుని ఎదుట నమ్మకస్తుడు ఉండాలని, ఈ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు సేవకును వాడుకున్నాడు కనుక సేవకుని ఎదుట నమ్మకస్తులుగా ఉండాలని. రక్షించబడిన మనల్ని గాల్లో వదిలేయలేదు, ఒక పూట కూలి వానింటికి చేర్చినట్లుగా, ఏదేను తోటలో ఆదామును చేర్చినట్లుగా మనల్ని ఒక సహవాసంలోకి చేర్చాడు. అంటే మనం వెళ్ళే సహవాసంలో నమ్మకస్తులుగా ఉండాలి. ఇక ప్రార్థనకి వెళ్ళి వచ్చి సరిపోద్దా? నలుగురితో నారాయణ కులంతో గోవిందని అడిగా ఏదో అలా కనబడి తూతు మంత్రంగా వచ్చేది సరిపోద్దా? కాదు కాదు. ఆయన భుజములపై రాజ్య భారం ఉంది అని బైబిల్ చెబుతుంది. అంటే స్పృహ కలిగించే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ దేవుని పనిలో తమ వంతులో తాము నిలబడాలి.
ఆమేన్, హల్లెలూయా. మనం కొన్ని వంతులు వేస్తాం, ఆ ఖచ్చితంగా అది మనం నెరవేర్చాల్సిందే. అలాగే ప్రతి వ్యక్తి తన జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి పరలోకంలో బహుమానాలు ఇవ్వబడతాయి. ఆ బహుమానాల్లో మనకు కూడా ఒక బహుమానం రావాలి అంటే మనకివ్వని ఒక చక్కని సువర్ణ అవకాశం, దేవుని పనిలో పాలు పొందడం, పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. ఉబలాట వీరులుగా ఉండకూడదు. కొత్తలో భలే చేస్తాం, రాను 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 చెత్త అవుతాం, చివరికి సిత్తు అవుతాం. ఇది ఒక రోజుతో అయిపోయేది కానీ నాకు తెలిసిన సత్యం ఏంటి తెలుసా? భక్తి ఒక రోజుతో అయ్యేదంటే ఈ రోజులో అతి ఈ రోజు ఒక్క రోజు అంటే అతి నిష్ఠగా ఉందాం, నిక్కరుసుగా ఉందాం, నీట్గా ఉందాం, నాణ్యంగా ఉందాం, ఒరిజినల్గా ఉందాం. కానీ ఒక రోజుతో అయిపోదే జీవితం. సేవ కూడా అంతే. ఈ ఒక్క రోజుతో అయిపోయేది అనుకోండి, ఉబలాట వీరులా పనిచేద్దాం, ఉబలాట పడదాం, ఆరాట పడదాం, అందరిని లెక్కుదాం, అంతరిక్షం చుట్టొద్దాం. కానీ సేవ ఒక రోజుతో అయిపోయేది కాదు జీవితం. కనుక క్రమంగా, న్యాయబద్ధంగా, చక్కగా ఆత్మ సహాయంతో చేస్తే ఆ పని చివరి రోజుల్లో ఆయన ఎదుట నిలబడుద్ది, ఘనతకు అర్హులుగా మారుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిచర్యలో సేవకుల ప్రోత్సాహాన్ని బట్టి, నీ ఇష్టాన్ని బట్టి, దేవుని ప్రాణం బట్టి ఏదో ఒక పరిచర్యలో ఇన్వాల్వ్మెంట్లోకి రావాలి. అది ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన బాధ్యత. ఎందుకు చేయాలి నేను? నాకు సంబంధం లేదు, దేవుడు చెప్పిన మాట అది. నువ్వు చేస్తే ఆ లెక్క వేరు, అంతే. తెక్క తెక్కున్నావా, నీ తెక్క తీర్చే దేవుడు ఆకాశమందు ఉన్నాడు, అంతే. నాకు కుదరదండి, నా వల్ల కాదండి, సరే ఓకే. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు బహుమానాలు ఎత్తుంటే నువ్వు గుటకలు వేస్తా ఉంటావు, నాకేమైనా ఎత్తాడేమో అయ్యా, నాకేమెత్తాడేమో అయ్యా, ఇచ్చేదేం లేదు, వచ్చేది చేస్తే నువ్వు ఆడేముండదు, ఉసూరు మొహంటు చూస్తానే ఉండవు. ఇక పొందుకునేవాడు ఆనందపడిపోతుంటాడు, ఇక ఉల్లాసపడిపోతాడు. నీ ఉసూరుగా ఉంటావు. అలా ఉసూరుగా ఉండకుండా అక్కడ కూడా హుషారుగా ఉండాలంటే ఇక్కడ ఏదో ఒక నమూనాను విడిచి వెళ్ళాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఐదు, నీ జీవనం కొరకు దేవుడు డబ్బులు ఎత్తున్నాడు. ఏమెత్తున్నాడు? జబ్బులా డబ్బులా? ఏమోనయ్యా డబ్బులు ఏముంది కానీ జబ్బులు వస్తున్నాయి. నీ జీవనం కొరకు దేవుడు జబ్బులు ఇవ్వట్లేదు, డబ్బులు ఎత్తున్నాడు. ఇప్పుడు ఆ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నీకు ఇచ్చిన డబ్బు ఒక భాగం నీ వ్యక్తిగత అవసరాలకి, నీ కుటుంబ అవసరాలకి వాడుకోవాలి.
భాగం అవసరాలకి వాడుకోవాలి.
ఒక భాగం దేవుని అవసరాలు తీర్చడానికి వాడాలి.
భాగం
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని అవసరాలు తీర్చడానికి వాడాలి.
వాడాలి.
నీ ధననిధిని దేవుడు ఆశీర్వదించాలి అంటే ఎప్పుడు చూసినా నీ కడుపు నింపుకోవడమే కాదు, ఎప్పుడు చూసినా నీకు సోకులు చేసుకోవడమే కాదు, నీ చక్కదనాన్ని సరిపెట్టుకోవడమే కాదు, దేవుని అవసరత కూడా నువ్వు తీర్చాలి.
అంటే కాదు, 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 తీర్చాలి.
దేవుని అవసరత తీర్చడానికి రెండు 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 ఆప్షన్స్ ఉన్నాయి. నెంబర్ వన్, సేవ జరుగుతుంటుంది, మీటింగ్స్ అనో లేకపోతే ఏదో ఒకటి మందిరం తరపున.
నెంబర్ వన్,
దాంట్లో నీ వంతు భాగం నువ్వు ఇస్తే నేను అంటాను ఆయన లెక్కల్లో రాస్తాడు. ఎవరి లెక్కల్లో?
లెక్కల్లో
ఎవరి లెక్కల్లో రాస్తాడు? నువ్వు ఆదివారం ఇచ్చే సందం చూసావా, నాకు సంబంధం లేదు, దేవుడు రాస్తాడు లెక్క. లెక్క ఆయన రాసేస్తాడు. ఆ లెక్కకు తగ్గట్టుగానే ఏ కొలతో కొలుస్తావో అదే కొలతలో కొలబడుతుంది బైబిల్ చెప్తుంది, నా మాట కాదు. ధారాళంగా ఇచ్చావా, దేవుడు ధారాళంగా ఇస్తానని బైబిల్ సెలవిస్తుంది. నువ్వు ఉండి కూడా లేదు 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 నాకేమి లేదు నాకేమి లేదు అని చెప్పేసి ఆ ముసురు మొహం వేసుకొని ముక్కుతా మూలుగుతా సొనుగుతా మూతులు తిప్పుతా ఉరుమురు దొత్త ఇచ్చావనుకో, నీ జీవితంలో ఉరుములు మెరుపులు తుఫాన్లు పెనుగాళ్ళు వచ్చినా యేసు ప్రభువులో ఏం మాట్లాడు, నువ్వు ఎంత ఇచ్చో అంత ఇస్తాడు. ఇచ్చినోడికి చెప్పండి ఇచ్చినంత, చెప్పండి ఇచ్చినోడికి, చెప్పండి ఇచ్చినోడికి ఎడ చూస్తుంది తెలుసు? సచ్చినోడికి వచ్చినంత చూస్తున్నారు మీరు, సచ్చినోడికి కాదు, ఇచ్చినోడికి ఇచ్చినంత. నువ్వు ఇదిలించి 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 ఇరిసి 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 ఇచ్చావనుకో, ఆయన ఇదిలించి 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 ఇదిలించి. ఇప్పుడు కెనరా బ్యాంక్లోకి వెళ్ళావు, నీకంటూ ఒక అకౌంట్ ఉంది, నీ అకౌంట్లో ఉన్న డబ్బులు చూస్తాడా పక్కోడి చూస్తాడా? ఏమండి మీ సొంత తమ్ముడే, నా తమ్ముడు అకౌంట్లో ఏ సైతాండ దుర్మార్గుడ దుష్టుడ దొంగ, ఏ వాడి అకౌంట్లో నీకెందుకురా, నేను చూసినా నువ్వు చూసినా నేరస్తులం అవుతాం, నోరు మూసుకొని నీ అకౌంట్లో అంత ఉంది అంత చూసుకో అంతే. నీ పరలోకంలో ఒక అకౌంట్ ఉంది, నాకంటూ ఒక అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో ఎంత ఉంటే అంత ఇస్తాడండి ఆయన, ఇంకెక్కువడు. నేను తల్లకిందులు ప్రార్థన చేసినా ఒంటి కాలుతో ఉపవాసం ఉన్నా ఆ అబ్బే కుదిరే పనులు కాదు, ఇవ్వండి ఇవ్వబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అది స్తోత్రం, బైబిల్ స్తోత్రం అంతే. అందుకనే మిగతా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళ కాడకు వచ్చేపాటికి మిగతా వాళ్ళు వాళ్ళు విమర్శించడం వాళ్ళు మంచి గుణం ఉంది. ఈ మనం చూసుకొని సిగ్గు తెచ్చుకొని నేర్చుకోవాలి. చెట్టా గొట్ట పొట్ట మెట్ట రాయ తర్వాత దేవుడు అంతే అంతే. అందుకని వాళ్ళు అటు దీవించబడతారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనల్ని దరిద్రం ఎలా ఏడుతే ఉంటుంది, ఎప్పుడు చూసినా ఏడుపు మొహమే.
ఎప్పుడు చూసినా పీనాసి మొహమే, పీనాసి మాంకే, జిడ్డే, గబ్బే, నీ బతుకంతా అలాగే తగలడుద్ది. ఇది నేను చెప్తున్న మాట కాదు, దేవుని వాక్యంలో ప్రస్తావించబడిన సందర్భాలు మీకు అర్థమవడం చెప్తున్నా. కనుక దేవుడు మన జీవనం కొరకు డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడా? డబ్బులా జబ్బులా?